ఆత్మలాగా సంబోధించి ఆ యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటారు. బాధ్యత మనందరికీ ఉంది. వరల్డ్ ఫేమస్
శ్రీరామ్. హిందూ బంధువులందరికీ విజ్ఞప్తి, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో లడ్డూ తయారీ విషయంలో అపచారం జరిగిన కారణంగా నేటి రోజు కొత్తగూడెం పట్టణం సనాతన హిందూ ధర్మ ఐక్యవేదిక ఆధ్వర్యంలో మనం నిర్వహించేటువంటి నిరసన మహాప్రదర్శనని హిందువులందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శ్రీధర్ గారు, శ్రీధర్ గారు, గోవింద గోవింద గోవింద. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. హిందూ బంధువులందరూ చైతన్యవంతులయ్యి ఒక ఆంజనేయుడు వాహనం లాగా అందరూ కదిలి బయలుదేరుతున్నారు. దయచేసి షాపులో ఉన్న హిందూ బంధువులందరూ తరలి రావాలని చెప్పి కోరుచున్నాము. ప్రతి ఒక్క హిందువు రావాలి. తిరుపతిలో లడ్డూ గురించి జరిగిన విషయం మీ అందరికీ వాట్సాప్ ద్వారా, మైక్ ద్వారా తెలియటం జరిగింది. కాబట్టి దయచేసి మీరందరూ హిందూ చైతన్యంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్.
అది చెప్పుకుంటానికి మీ అందరికీ కూడా చాలా అవకాశం వచ్చింది ఇప్పుడు. కాబట్టి మీ అందరూ కూడా వచ్చి మనం అతి పవిత్రంగా భావించేటువంటి తిరుపతి లడ్డు అపవిత్రత జరిగింది. కావున మనందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదంగా చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. గోవింద. హిందూ సనాతన ధర్మ, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, హిందువుల ఐక్యత. పొన్న ఇక్కడ పట్టుకోండి, పొన్న. హిందువుల ఐక్యత.
సనాతన హిందూ ధర్మ ఐక్య వేదిక వర్ధిల్లాలి.
ఐక్యవేదిక, సనాతన హిందూ ధర్మ ఐక్యవేదిక, సనాతన ధర్మ ప్రభుత్వాలకి అందరికీ తెలియజేస్తూ అటువంటి యొక్క అపచారం భవిష్యత్తులో ఎప్పుడు కూడా జరగకుండా ఉండుటకై సమయం నాతో ముందరికి రావాల్సిందిగా మరి తెలియజేస్తున్నాం. బిగ్గరగా మనందరి యొక్క సంఘీభావాన్ని ఈ మహాయాత్రను దిగ్విజయమనవలసిందిగా మీ అందరినీ ప్రార్థి
మాట్లాడండి. ఈ రోజు కూడా మీరు గట్టిగా మాట్లాడకపోతే ఏంటి మీరు? హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ధర్మం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత వర్ధిల్లాలి వర్ధిల్లాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మన ధర్మం ఎలాంటిదంటే చాలా శాంతియుతంగా సోదరాత్మత్వంతో అందరినీ కలుపుతూ అందరిలో మనం ఒకటిగా జ్ఞాన మహాయజ్ఞ భూమిక వేదిక, అటువంటి యొక్క ఐక్య వేదికలో మనందరం కూడా ధర్మయుతంగా నడవటానికి ఉద్యుక్తులమై ఒక్కతోట శ్రీ తిరుమల తిరుపతి దేవాలయ
ఐక్యత వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షణ గోవింద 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 గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. గోవింద గోవింద గోవింద. అందరి కష్టాలు తీర్చేటువంటి కలియుగ దైవమైనటువంటి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి హిందువులే పలికేటువంటి దైవమూర్తి కలియుగ దేవుడు అయినటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ప్రసాదానికి కలుషితం జరిగింది. కావున హిందువులారా ఏకం కండి.
విశ్వస్త కళ్యాణమస్తు, విశ్వస్త కళ్యాణమస్తు. గోవింద గోవింద గోవింద. అధర్మం అధర్మం అధర్మం.
కల్తీ విష పదార్థాలను అధర్మం, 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 అన్యాయం, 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 సనాతన ధర్మం.
మన ధర్మాన్ని మనం రక్షించాలి. హిందువులు ఎప్పుడు ఎదురు వారిని బాధించరు, అవమానించరు. కానీ వారికి అవమానం జరిగినప్పుడు తప్పకుండా దానికి తగిన చర్యలు తీసుకోవాలి. మనందరం ఐకమత్యంగా ఉండి మన ధర్మాన్ని మనం రక్షించాలి. మనలో ఐకమత్యం లోపిస్తే మనం బలహీనం అయిపోతాం. మనకు ఐకమత్యంగా ఉండి మన ధర్మాన్ని మనం రక్షిస్తారని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాం.
హిందువులం సనాతన ధర్మానికి ప్రతీకలం. మనందరిది కూడా శాంతియుత మార్గం, ధర్మయుతమైన మార్గం. ఏమిటి ధర్మ? ధర్మ ఏంటంటే ఏ ప్రాణికి కూడా హాని జరగకుండా, ఇబ్బంది కలగకుండా నడుచుకోవడమే మన ధర్మ. మనకి చెప్పినటువంటి యొక్క విషయం కూడా వేదం అదే చెప్పింది. ఏం చెప్పింది? ధర్మో విశ్వస్య జగత ప్రతిష్ఠ. ఈ జగత్తు సక్రమ మార్గంలో సధర్మయుతంగా నడవటానికి క్రమశిక్షణ యుతంగా ధర్మాన్ని ప్రతిష్ఠించవలసి ఉన్నది అని చెబుతుంది. ఎలా ప్రతిష్ఠించవలసి ఉన్నది? ధర్మం అంటే ఏమిటి? ధర్మమే దైవము, దైవమే ధర్మము. మనం పూజించేటువంటి యొక్క వెంకటేశ్వరుడు కూడా ధర్మ మార్గంలో నడిచి, మనం పూజించేటువంటి యొక్క శ్రీరామచంద్రుడు కూడా ధర్మ మార్గంలో నడిచి, మనం పూజించేటువంటి యొక్క కృష్ణ పరమాత్మ కూడా ధర్మ మార్గంలో నడిచి, మనం పూజించేటువంటి యొక్క మరి ఆ సదాశివుడు కూడా ధర్మ మార్గంలో నడిచి ఏం చెప్పారు, ఏం చేయిస్తున్నారు అంటే తనలో ఉన్నటువంటి యొక్క ప్రాణశక్తిని అనేక భాగాలు చేసి ఆత్మస్వరూపంగా ప్రకృతిలో ఆయా కార్యక్రమాలు జరపడానికి, ఆయా విధులు నిర్వహించడానికి ఎవరిపై ఎవరికి ఏ విధమైన ఒత్తిడి లేకుండా, అహంభావంతో మెదలకుండా క్రమశిక్షణతో వారి వారికి నియమించిన నియామకాల్ని సక్రమంగా నిర్వహించడానికై వాళ్ళని వినియోగిస్తూ ధర్మస్వరూపులుగా వాళ్ళని నిలబెట్టి మనకు చూపించారు. అదే మనం నిలుచున్న భూమి.
మనం పీలుస్తున్న గాలి, మనం త్రాగుతున్నటువంటి ఒక నీరు, మనకి లోపల తిన్నటువంటి ఒక ఆహారాన్ని జీర్ణం చేసేటువంటి ఒక అగ్ని, మనం మాట్లాడే మాట వినిపించేటువంటి యొక్క ఆ శబ్దమే ఆకాశం. పంచభూతాలు అవి ఎవరి యొక్క ఆజ్ఞపై అనువర్తనంగా నడుస్తున్నాయో ఒక్కసారి మనందరం కూడా ఆలోచించుకోవాలి. అప్పుడు ఆ దేవతలందరూ వాళ్ళ వాళ్ళ విధులు సక్రమంగా నిర్వహించకపోతే మనం జీవించి ఉండగలమా? ఈ జీవకోటి బ్రతకగలదా? అదేవిధంగా భూమి మీద చరించే మనం కూడా భగవత్ స్వరూపులమే. ఎందువల్లంటే ఆ సూర్య మహాతేజో కిరణం నుంచి ఉద్భవించిన అనేక కిరణాల్లో ఒక స్వరూపమే మానవుడు. మనం పూజించే వెంకటేశ్వరుడి చేతిలో కూడా శంఖము, చక్రము, గద, పద్మము, తిరునామాలు ఉంటాయి. 5 సంకేతాలను తెలియజేస్తూ ఉంటాయి. అవి శాంతి కామనం కదా అని ఆయన ఊరక ఉండలేదు. ఎప్పుడు అధర్మం జరిగితే అప్పుడు ఆయన విజృంభించి ఆయన యొక్క శక్తిని ఈ ప్రపంచానికి చాటి చెప్పాడు. శంఖనాదంతో నిరంతరం ఈ ప్రజల్ని, ఈ జీవకోటిని చైతన్యవంతుల్ని చేశాడు. అదేవిధంగా చక్రంతో అధర్మాన్ని దునుమాడాడు. గదతోటి శత్రువుల్ని నిలువరించాడు. పద్మంతో శాంతి భావాన్ని ప్రస్ఫుటంగా ప్రపంచానికి తెలియజేశాడు. తిరునామంతో ధర్మ మార్గాన్ని మనకు ఉపదేశించాడు. ఇప్పుడు స్వామివారు చక్కగా ఆ వెంకటేశ్వరుడి యొక్క ప్రతీకగా నామాన్ని ధరించారు, తిరునామాన్ని. అందులో ఉండేటువంటి యొక్క ఆ ఎర్రటి నామమే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఏకస్వరూపుడు అని తెలియజేశారు శ్రీమన్నారాయణమూర్తి అని. ఆ పక్కన ఉన్నటువంటి యొక్క రెండు తెల్లటి నామాలు మనకేం తెలియజేస్తున్నాయా అంటే రెండు గుణాలకు ప్రతీకలరా. నువ్వు మానవుడివి, ఎటు కాకుండా ఉంటావు, నీలో స్వార్థం పెరుగుతుంది, నువ్వు రాక్షసుడు అవుతావు. నీలో మంచి గుణాలు పెరుగుతాయి, నువ్వు దైవం అవుతావు. నన్ను ఆశ్రయించి నన్ను కలుపుకొని నువ్వు పోతావు, ధర్మయుతంగా జీవించి నా దగ్గరికి చేరతావు అనేటువంటి ఒక దివ్య మహా సంకేతాన్ని ఆ నామం మనకి తెలియజేస్తుంది. ఎలాగా నా పాదాలని ఆశ్రయిస్తే అది కింద పాదం పెట్టుకుంటారు. ఆ విధంగా ధర్మయుతంగా ఉండేటువంటి యొక్క ధర్మదీక్షా కంకణబద్ధుడైనటువంటి యొక్క మన వెంకటేశ్వర స్వామి, మన స్వామి, మన మూర్తి, మన శేషశైల వాసుడైనటువంటి యొక్క మన శ్రీనివాసుడికి గొప్ప జరగరాని అపచారం జరిగింది. దీనికి మనందరం చూస్తూ ఊరుకుందామా? నిరపేక్షగా ఉందామా? హిందూ బంధువులంతా ఏకమయ్యి ఒక్క త్రాటిపైకి వచ్చి నినాదాలతో శ్రీ మహావిష్ణువు శంఖాన్ని ఊదితే ఆ నాదానికే దుర్జనులైనటువంటి యొక్క దుష్ట రాక్షసులందరూ చచ్చారు. అదేవిధంగా మన నాదానికి, మన ధర్మానికి గ్లాని కలిగించే వాళ్ళందరూ నశించాలా, నశించొద్దా?
అధర్మం చేసిన వాళ్ళకి శిక్ష పడాలా వద్దా? మరి ఆ విధంగా మనం నినాదం చేసి మన యొక్క వాణిని ప్రపంచానికి వినిపించకపోతే మనం బ్రతికిన వాళ్ళమా, చచ్చిన వాళ్ళమా? కాబట్టి ప్రతి హిందూ అన్నవాడు, ప్రతి హిందూ బంధువు వాటిలో ఉన్న చైతన్యాన్ని ఏకీకృతం చేసుకొని ధర్మయుతమై మనం జరిపేటువంటి యొక్క ఈ శాంతియుత పోరాటానికి, సమైక్య భావనకి బాగా ఐకమత్యంతో ఈ యొక్క మహాప్రదర్శన మహాయజ్ఞాన్ని దిగ్విజయమనరించడానికి అందరూ ఏకీకృతమై మాతో కలిసి నడిచి ధర్మాన్ని నడిపించవలసిందిగా మరీ తెలియజేస్తూ గోవిందా గోవిందా గోవిందా. ధర్మ.